అయితే టిఫిన్ అయిపోయిందండి. ఇంకా లంచ్ అయితే చేయలేదు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ లైవ్లోకి అయితే ఎంతమంది వస్తారో, ఈ లైవ్ ద్వారా ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారో చూద్దామండి. నేను లైవ్ అయితే మంచిగా వచ్చిరండి రెస్పాండ్ అయితే. నాకు ఫస్ట్ లైవ్లో రాకుండా కానీ తర్వాత అప్లోడ్ చేసినాకనైతే two hundred three hundred members అయితే చూసారు. చాలా అంటే చాలా హ్యాపీ అండి. ఇప్పుడు చూద్దాము ఎవరెవరు వస్తారా ఏంటి అనేది, ఎక్కడెక్కడ నుండి చూస్తున్నారా అనేది కూడా తెలిసిపోతుంది మనకు. మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఏంటి అనేది ఒక టూ మినిట్స్ అయితే చూసేస్తానండి. మా లంచ్కి వచ్చేసరికి అయితే బీరకాయ పప్పు అండి. మీరేమేం చేసుకున్నారు?
చాలా సూపర్ గా ఉంటుంది. పూస పూసగా జీఆర్బీ నెయ్యి. ఎలా ఎలా అలా అలా.
పూస పూసగా జిఆర్బి నెయ్యి.
రోజులో మనకి ఎన్నో సవాళ్ళు కానీ వాటిని ఎదుర్కోవడం మొదలైతే,
చూద్దాము ఎంతమంది వస్తారా ఏంటి అనేది అయితే చూసేద్దాం.
ఎందుకంటే నా ప్రతిరోజు మొదలవుతుంది నా స్ట్రాంగ్ కాఫీ కాంటినెంటల్ ఎక్స్ట్రాతో. స్ట్రాంగ్ గా మొదలుపెట్టు, స్ట్రాంగ్ గా సాగిపో. కొత్త చిక్ షాంపూలో ఫ్లాక్సీడ్ ప్రోటీన్ మరియు ఫ్లాక్స్ ఉన్నాయి. ఇది మీ జుట్టుని ప్రోటీన్ తో పాటు సంరక్షిస్తుంది. Chik strong and black shampoo, జుట్టుకి ప్రోటీన్ థెరపీ.
ఏం చేస్తున్నావు మేడం?
ఏం లేదు, చెప్పాలి.
ఊరగాయ, పసుపు, మిల్లెట్ సాంబారా అసాధ్యం.
ఒక్కరైతే వచ్చేసారు, చూద్దాము ఇంకెవరు వస్తారా ఏంటి అనేది అయితే.
వార్త కలగాలంటే ముందు కుళాయి నుంచి వార్త తొలగించండి.
నిన్నైతే నాకైతే చాలా మంచిగా అనిపించేసిందండి, మంచి రెస్పాండ్ వచ్చేసింది. సబ్స్క్రైబర్స్ కూడా నాకు అప్పటికి ఫోర్టీన్ సిక్స్టీ ఉండే, ఇప్పుడైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిపోయారు.